హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలు ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పూర్వభద్ర నక్షత్రం నడుస్తుంది అదేవిధంగా బహుళపక్ష నడుస్తుంది సో అర్ధ నక్షత్రాలు ఏం కాదు పూర్తి నక్షత్రమే పూర్వభద్ర నక్షత్రం రోజంతా నడుస్తుంది సో ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం పూర్వభద్ర నక్షత్రం నడుస్తుంది అదేవిధంగా బహుళపక్ష నడుస్తుంది సో ఈరోజు వినయ కలర్స్ అదేవిధంగా లాసాయ కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే కోడి కోడి వినాయ కలర్స్ కోడి కోడి సో ఫ్రెండ్స్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా లాసాయ్ కలర్స్ చూసినట్లయితే నెమలి పచ్చకాకిసాయ్ కలర్స్ నెమలి పచ్చకాకి సో ఫ్రెండ్స్ లాసాయ్ కలర్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా మనకి నక్షత్రం బట్టి ఈ విధంగా నడుస్తున్నాయి సో అలాగే మనకి రోజుకొచ్చి ఐదు జాములనే నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి గమనం పింగళ నిద్ర డ్యాగ నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి గమనం పింగళ నిద్ర డ్యాగ నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే ఫ్రెండ్స్ రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డ్యాక రాజ్యం పింగళ రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడిలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం రాజ్యం కాకి భోజనం నెమలి గమనం కోడిలాసు సో ఫ్రెండ్స్ రెండో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జామనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పింగళా గమనం డేగ గమనం కాకిలాసు సో ఫ్రెండ్స్ మూడవ జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం నెమలి భోజనం పెంగళ గమనం డ్యాగ్ గమనం కాకిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ భోజనం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం చూసినట్లయితే డేగ భోజనం పింగళ భోజనం కోడి గమనం కాకి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జామ్ అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం నెమలి నిద్ర డేగలాసు పింగళ లాసు సో ఫ్రెండ్స్ ఐదో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం కోడి భోజనం నెమలి నిద్ర డేగలాసు పింగళ లాసు సో ఫ్రెండ్స్ ఐదవ జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములు అనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి అలాగే నక్షత్రాన్ని కూడా కరెక్ట్గా గమనీయండి